Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning, good morning, good morning. Love you daddy, love you, love you. నా వాయిస్ వింటున్న నీతోటి నేను మాట్లాడుతున్నాను డాడీ. Good morning. మనం నిన్న ట్రేడ్ చేసింది చరిత్రలో మిగిలిపోయేలా మీరు నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఇక్కడ కిబో ఫ్యామిలీ నాకు గిఫ్ట్ ఇచ్చింది. నేను ఎంత పని చేశాను, ఎంత కష్టపడ్డాను, ఎలా చేశాను, ఇదంతా తర్వాత విషయం. బట్ మీరు కూడా నాకు గిఫ్ట్ ఇచ్చారు, మీరు కూడా నాకు గిఫ్ట్ ఇచ్చారు. అయితే ఇచ్చిపుచ్చుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరికొకరు సహకరించడం అనే పదాలు మనం జీవితంలో, దైనందిన జీవితంలో రోజు ఉంటాయి. అలాంటి దాంట్లో నా కుటుంబమైన నువ్వు, మీరందరూ అక్షరాలా చేసి చూపిస్తున్నారు ప్రతిసారి కూడా. డే 1 నుంచి జిఎల్పురంలో అరుణమ్మ గడపలో చిన్న రమేషు, అరుణమ్మ వాళ్ళిద్దరితో మొదలైన నా ప్రయాణం నాటి నుండి నేటి వరకు ఈ ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఎంతో అనుబంధంతో కూడినటువంటి ఓ చక్కటి గిఫ్ట్గా నాకు ఇస్తున్నారు. చాలా సంతోషం ఈరోజు. అయితే అందుకు గాను ప్రతి ఒక్కరికి అందరికీ ఎనలేని పదాలు దొరకని కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను. ఈ విజయం ఒక్క రోజులో 3 లక్షల రూపాయలకి వెళ్ళిందంటే ఇది చరిత్ర, ప్రపంచ రికార్డ్. ఇది ఇంతకు ముందు ఏదైనా ఇంత రేటుకి వెళ్ళిందనేది నాకు తెలిసి లేదు. ఒకవేళ ఉంటే నాకు అది తెలియజేయండి, మనం తెలుసుకుందాం. ఇదేమి మిమ్మల్ని ప్రశ్నించడం అదేం కాదు, మనకు తెలిస్తే ఒకవేళ ఉంటే మనం తెలుసుకుందాం. ఎందుకంటే రానున్నది డీ కాయిన్, దాంతో ఢీ కొట్టే కాయినే లేదు అనే విధంగా వెళ్ళాలని నా వ్యక్తిగత అభిప్రాయాన్ని నెరవేర్చుకోవడానికి, ఇది ఎవరిది కాదు, నా వ్యక్తిగత అభిప్రాయాన్ని నెరవేర్చుకోవడానికి దోహదపడతాయని నేను చెప్తున్నాను అంతే. దీన్ని తప్పుగా ఎవరు తీసుకోవద్దు. ఇంతటి ఘన విజయంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, ఎవరు నన్ను ప్రేమించేవాళ్ళు, నాకు సజెషన్ చేసేవాళ్ళు అనుకోండి, లేకపోతే నా లోపాలని ఎత్తి చూపించేవాళ్ళు అనుకోండి, వీళ్ళందరికీ ధన్యవాదాలు. నిన్న పలానా వ్యక్తి అనకుండా అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇదే ఐకమత్యంతో, ఇదే ఇచ్చిపుచ్చుకునే ధోరణితో, ఇదే బంధుఘనం, ఇదే జనబలం, ఇదే మనందరి తాలూకా మన బలం. ఈ బలంతో ఇలాగే వెళ్తే, ఎప్పటి నుంచో నేను చెప్తున్నా, మనం కలలుగస్తున్న ఆ కలల క్రిప్టో కరెన్సీ సామ్రాజ్యాధినేతగా మన కాయిన్సే ఉండడానికి ఖచ్చితంగా మనకు పూర్తి అవకాశాలు ఉన్నాయి. మనమే ప్రపంచ క్రిప్టో కరెన్సీలోనూ సామ్రాజ్యాధినేతలు మన కాయిన్సే. కాబట్టి అందరికీ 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 మరొకసారి మనసులో కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా ఈ అభివృద్ధికి ఉపయోగపడుతూ ఎప్పటికప్పుడు ప్రేమ ఉన్నా ఏది ఉన్నా సరే చేస్తున్న వాళ్ళందరూ వ్యక్తిగతంగా మనలో ఎవరికి ఎవరు శత్రువులు కాము అని మరొకసారి నిరూపించారు. Thank you, thank you. ఎందుకంటే నిన్న పాల్గొన్న వాళ్ళందరూ మన వాళ్ళందరూ పాల్గొన్నారు. అందుకే వ్యక్తిగతంగా మన ఎవరు శత్రువులు కావని మరొకసారి నిరూపించారు. సిద్ధాంతపరంగా మనం పోరాడుతున్నప్పటికీ మనిషిగా ఒక మనసుగా ఒకటై ఉన్నాం. మీరు నాకు ఏదైతే ప్రేమనిచ్చారో దాన్ని పెంచుకుంటాను, దాచుకుంటాను. మీరు ఏదైతే నాకు సజెషన్స్ కోపంతో కానీ ప్రేమతో కానీ మీరు ఏ విధంగా తిట్టి కానీ ఆవేశపడి కానీ నాకు ఏదైతే సజెషన్స్ ఇచ్చారో అవన్నింటికి ఒకసారి కృతజ్ఞత చెబుతూ ఇక మీదట కూడా దీన్ని ఇలాగే నేను ఈ కాయిన్స్ తాలూకు బలాన్ని, కాయిన్స్ తాలూకు విలువని పెంచుకుంటూ వెళ్తాను మీ సహకారంతో. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను, అవి వినండి. ఆ కొన్ని విషయాలు ఏంటంటే, మన ఎక్స్చేంజ్లో మన QCC కాయినే కాదు, మన కిబో కాయినే కాదు, మన డి కాయినే కాదు, మన ISDT stable కాయినే కాదు, ఇంకా మిగిలిన USDTతో కూడా మార్కెట్ చేసుకోవడం, అమ్ముకోవడం, కొనుక్కోవడం కూడా ఇచ్చేస్తున్నాను. అలాగే top 10 coins in the world, ఆ 10 కాయిన్స్ కూడా ఇందులో ఉంటాయి. ఆ 10 కాయిన్స్ కూడా మన ఎక్స్చేంజ్లో పెడుతున్నాను. టాప్ 10 కాయిన్స్ అవి కూడా మీరు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, అన్నీ చేయొచ్చు. ఎందుకంటే ఎక్స్చేంజ్ అంటే ఒక్క కాయినే పట్టుకొని వెళ్ళేది కాదు. కారణం క్రౌడ్ ఎక్కువ ఉండాలని, కారణం కొనుక్కునే వాళ్ళకి అన్ని రకాల సరుకులు అందుబాటులో ఉన్నట్టు ఉండాలని. అయితే మనది ఒక్క కాయిన్ అయినా వెళ్ళిపోద్ది, మన ఈ 4 కాయిన్స్ 4 కూడా వెళ్ళిపోతాయి ISDTతో కలిపి. కానీ మిగిలిన కాయిన్స్ని కూడా ఇక్కడ మనం పెడుతున్నాం, అందరిలాగే మనం కూడా పెడుతున్నాం. వాటిని కూడా కొనడం అమ్మడం చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఓకే రెడీస్. అలాగే ఇతర ఎక్స్చేంజ్ల్లో కూడా మన కాయిన్స్ని అందులో పెడదాం. అది మొన్నే ప్రకటించాను మీకు. ఆ దిశగా కూడా నా పని నేను చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ వర్క్లన్నీ చేసుకుంటున్నాను నేను. ఇతర ఎక్స్చేంజ్ల్లో మన కాయిన్స్ పెడదాం, ఇతర కాయిన్స్ కూడా మన ఎక్స్చేంజ్లో పెడదాం. ఓకే రెడీస్.
అప్పుడే ఇప్పుడు QCC release చేసాం కాబట్టి దీని గురించి మాట్లాడుకుందాం. అప్పుడే మన కాయిన్ దమ్ ఎంతో తెలియాలంటే మన పక్కన ఆ కాయిన్స్ ఉండాలి. మన కాయిన్ దమ్ ఎంతో తెలియాలంటే ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ కూడా ఉండాలి. దమ్ము అంటే తప్పుడు పదం కాదు, పోటీతత్వం, పోటీతత్వం అంతే. దాన్ని తప్పుగా తీసుకోకండి. పోటీతత్వాన్ని గ్రహించాలంటే వాళ్ళ దగ్గర మనం ఉండాలి, మన దగ్గర వాళ్ళు ఉండాలి. వాళ్ళు అంటే కాయిన్స్, మనం అంటే కాయిన్స్, మన కాయిన్స్ అన్నమాట. సో దీంతో వరల్డ్ మొత్తం మన తాలూకు కాయిన్ విస్తరించడానికి నేను పూర్తి సన్నాహాలు చేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని విషయాలు నేను మళ్ళీ కొంత సమయం తర్వాత మాట్లాడతాను. ఒకేసారి అన్నీ చెబితే మళ్ళీ వినడానికి ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇప్పుడు మన QCC coin ఇంకా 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 అద్భుతమైనటువంటి దాని తాలూకా వర్క్ పనితనాన్ని చూపించాలంటే ఏం చేయాలంటే, అంటే ఏం చేస్తున్నాం అంటే మనం ఇంకా ఇంకా దానికోసం sky and project వారం రోజుల్లో మీ మన సెల్ ఫోన్లో దాని తాలూకా విశ్వరూపాన్ని చూపించడానికి మీకు మీ మన సెల్ ఫోన్స్లో ప్రవేశపెడుతున్నాను. దాన్ని ప్రవేశపెడుతున్నాను. దాని వివరాలు చెప్తాను, ఒకసారి వినండి. దీనికి రిఫరల్ మైనింగ్గా మీరు ఎవరికైనా రిఫరల్ ఇస్తే ఆ రిఫరల్ మైనింగ్గా ఎలా ఇస్తున్నాము అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. తర్వాత మీకు అన్నీ పంపిస్తాను. ఒక ఫస్ట్ లెవెల్, ఇది కూడా 25 levels, free referral coin cash mining గుర్తుపెట్టుకోండి. Free referral coin cash mining. దీన్ని మనం ఎలాగిస్తున్నానంటే ఫస్ట్ లెవెల్కి మీరు ఎవరికైనా రిఫరల్ ఇచ్చి వాళ్ళు రీసెండ్ చేసుకుంటే, నేను చెప్పాను దానికి ఆల్రెడీ రీసెంట్కి ఏం కావాలి, phone number mandatory, mail mandatory, ఆ తర్వాత ఏదో ఒక ప్రూఫ్ ఇస్తే సరిపోద్ది. ఏదో ఒకటి మీకు నచ్చింది ఏదో ఒకటి ఇవ్వండి. ఈవెన్ డ్రైవింగ్ లైసెన్స్ వగేరా వగేరా ఏది ఇచ్చినా పర్లేదు. ఇంకా అయితే ఇస్తే చాలు. మీరు రిఫరల్ ఇచ్చినందుకు మీకు 300 రూపాయలు విలువైన కాయిన్ క్యాష్ మైనింగ్ వస్తుంది. 300 రూపీస్.
300 ఫ్రీ రిఫరల్ మైనింగ్, అది చిన్నదేం కాదు. ఇక 2 నెక్స్ట్ ఒకటో లెవెలు, రెండో లెవెలు, మూడో లెవెలు, నాలుగో లెవెలు, సారీ ఒకటి ఇచ్చాం కదా, రెండో లెవెలు, మూడో లెవెలు, నాలుగో లెవెలు, ఐదో లెవెలు. ఈ 4 లెవెల్కి 150 రూపాయలు విలువైన కాయిన్ క్యాష్ మైనింగు మీకు వస్తుంది. ఇక 6 లెవెల్ నుంచి 25వ లెవెల్ వరకు ఒక్కొక్క లెవెల్కి 100 రూపాయలు చొప్పున వస్తుంది. 100 రూపాయల విలువైన కాయిన్ క్యాష్ మైనింగ్, భయంకరమైన మీకు మైనింగ్ క్యాష్ ఇన్కము భయంకరంగా వస్తుంది. అది ఫ్రీ రిఫరల్ మైనింగ్ వల్ల. ఫ్రీ రిఫరల్ మైనింగ్ ఇది కూడా మొదట వచ్చిన, ముందుగా వచ్చిన 12 కోట్ల మందికి ఈ మైనింగ్ ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇది తగ్గుద్ది, ఇది తగ్గిపోద్ది. ముందుగా వచ్చిన 12 కోట్ల మంది ఇన్ the మొత్తం ప్రపంచంలో వచ్చిన వాళ్ళలో 12 కోట్ల మంది ముందుగా ఎవరు ఎక్కడైతే వస్తుందో వాళ్ళకి ఈ మైనింగ్ వస్తుంది. ఒక్క రూపాయి చెల్లించిన అవసరం లేదు మీరు. కాబట్టి ఈ ఆపర్చునిటీని వదులుకోకుండా తప్పకుండా చేయండి, చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఒక సంపదను సృష్టించి అది కుటుంబానికి అందించాలనుకునేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ మైనింగ్ చేసుకోండి.